నేను మా వాడు చూడు రైతు బిడ్డలు కండాలు కట్టుకున్నట్టు కట్టుకున్నాము. మొత్తానికి అయితే ఒక 20 బ్యాగులు సిమెంట్ వేసాం ఈరోజు.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని చేస్తే పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక
సహాయం, సహాయం వాళ్ళ తమ్ముడేనమాట మా బామరిది.
వాళ్ళందరి చేత గనేట్ వేపించి నేను ఒక్కనే ఇదిగో టెక్నాలజీయా.
వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. నేను చేసే వర్క్ దగ్గర కొన్ని ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. అవి వీడియో రూపంలో మీ దగ్గర షేర్ చేసుకోవడం కోసం నేను ఈ వీడియో చేసిన. వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. వర్క్లో జరిగే కొన్ని ఫన్నీ ఫన్నీ మూమెంట్స్, ఇంకా చిలిపి చిలిపి జోక్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో తీస్తుంటే కోఆపరేట్ చేయటం లేడు.
మంచినీరు తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
మరిదేమో సిమెంట్ తీసుకోవాలనుకుంటుండే, కాదరా పెంటోడ ఫస్ట్ ఇసుక వేయాలి, ఇసుకేసిన తర్వాత గనేట్ వేయాలన్నమాట. గనేట్ ఒక 2 రోజులు తీసుకొచ్చేది. ఏడే ఏడే నానే పని తక్కువ ఎక్స్ట్రాలు ఎక్కువ. రాఖీ రుక్ జావ్ రుక్ జావ్ రాఖీ రాఖీ రుక్ జావ్. గనేట్ కట్టుడికి వచ్చాము. ఈ గనేట్ మొత్తం వేయటానికి శాత కట్టడం లేదు, వీళ్ళిద్దరి చేత వేపిస్తున్నా. టెక్నాలజీయా టెక్నాలజీయా. గనేట్ కట్టుడు కట్టి అలసిపోయి చూడండి వాళ్ళందరు నలుగురు ఎట్ట కూర్చున్నారు, అనాథ పిల్లలు. వాళ్ళందరి చేత గనేట్ వేపించి నేను ఒక్కనే ఇదిగో టెక్నాలజీయా. టెక్నాలజీ ఎలా ఉపయోగించుకోవాలన్నమాట, అర్థమవుతుందా? వీళ్ళంతా బానిసలు అనమాట, నా బానిసలు. కేజీఎఫ్లో హీరో అనమాట నేను. ఎస్ ఎస్ నేను అన్నానికి పోతున్నాను ఫ్రెండ్స్, బాయ్. పెట్టుకుని ఏం పని చేస్తాడు? ఈడేమో ఈడ నిద్రపోతుండో, ఈడేమో ఈడ కూర్చొని.
రిషి, అన్నయ్య వాయు దిగ్బంధనంలో ఉన్నారు. ఒక నిమిషం లైన్లో ఉండు.
వాయు దిగ్బంధనం అంటే ఏంటి సార్?
ఊపిరి తీసుకోకుండా కొన్ని నిమిషాల పాటు ఉండడం యోగాలో అదొక ప్రక్రియ.
2:30 అవుతుంది. చుట్టూరు ఒక వాసేసాం. మేస్త్రికి లాస్ రాదంటే ఎందుకు రాదు?
లేయండ్రా,
ఆ వీడియో తీసేవాడు ఏదో పని ప్రపంచం ఎవడో ఉంటాడు. ఆ వీడియో తీసేవాడు ఎవడన్నా ఇప్పుడు వచ్చుంటాడు
రే లేయండ్రా. మా బామరిది ఇవాళ కలర్ వచ్చింది వాళ్ళని అసలుకి కలర్గా ఉంటాడు. సినిమాలో షూటింగ్స్ విలన్ వాళ్ళని కావాలంటే మా బామర్దికి నెంబర్ కింద మెన్షన్ చేస్తాను, ఫోన్ చేయండి, సరేనా?
కన్యాసినోడు.
సహాయం సహాయం వాళ్ళ తమ్ముడేనమాట మా బామరిది. ఫేస్ బాగా చూసుకో.
ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మేమేమో ఆడ గనేట్ కట్టు కడుతుంటే మా బాబాయ్ చూడు ఇక్కడ రెండు పట్టీలు పెట్టి, ఏ బాబాయ్ ఇది చూడు, ఈ గోడ చేసిన పొద్దు మేమేమో ఆడ కష్టపడి గనేట్ కట్టుడు. ఇది మా పని బిడ్డను చూసారా? ఇదిగో మా పని బిడ్డ.
మేస్త్రి మీద చేస్తున్నా.
చెమట రక్తం దారపోసి మేము పని చేస్తుంటే వీళ్ళేమో ఇదిగో ఈ గోడ చేస్తాం, ఎంటికలు కూడా ఊడిపోతుంది. మలుపు కలిపితే నేను అక్కడనే మామూలుగా వెళ్ళిపోయినా. ఎప్పుడు నేర్చుకుంటావు పని? ఇవాళ నేను మా వాడు చూడు రైతు బిడ్డలు కండాలు కట్టుకున్నట్టు కట్టుకున్నాము.
జాగ్రత్త ఫ్రెండ్స్.
పెయింట్ సేవ్ చేసుకున్నాం అనమాట. ఎట్లా ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి, ఫాలో చేయండి.
ఫాలో చేయండి, లైక్
మొత్తానికైతే రైతు బిడ్డలు వచ్చేసాం అనమాట సిమెంట్ వర్క్. సరేనా? ఎట్లా ఉందిరా వర్క్?
ఫెంటాస్టిక్ ఉంది. Is వాతావరణం is very cool. This is my బామ్మ, సిన్సియర్ వర్కర్.
ఈ మాది ఓవరకు సిమెంట్ ఏమంటుంటాడు, అదేమంటే ఆ యొక్క కలెక్టర్ కావాలి అది ఇది అని చెబుతా ఉంటాడు పాపము. ఆ యొక్క నోట్లో నాలుగు లేకపోతే ఇక మక్క. మొత్తానికి అయితే ఒక 20 బ్యాగులు సిమెంట్ వేసాం ఈరోజు. మొత్తానికి కట్టేస్తున్నాం ఫ్రెండ్స్. రారా?
అనేది ఎలా చేయి తెగిందా?
నాయనకి చేయి తెగింది, 2 డ్రమ్ముల రక్తం పోయిందనమాట. నేను ఊరకు తిరుగుతున్నానని ప్రతి ఒక్కరు అంటుంటారు. నేనేమో ఎట్ట సిమెంట్ కట్టలు ఇవన్నీ మోస్తూ ఉంటే వీళ్ళు ఏమో ఊరకు తిరుగుతుంటారు అది ఇది అని అంటుంటారు. ఏం చేయాలి? కష్టజీవిని నేను, కష్టజీవి పాపం. చూడండి ఫ్రెండ్స్, సిమెంట్ వేస్తుంటే ఊరికి ఇబ్బంది పెడుతుంది, మేస్త్రిని తీద్దాంగాలి. ఏసీ ఏసీ ఏమో మేస్త్రి బాగా గుర్తు పెట్టుకున్నారు. అవును, ముండ్లమూరపాలెంలో ఉంటాడు ఆయన. నానే ఏం పని చేస్తున్నారా ఇలా? బేస్మెంట్ కడుతుండ్రా? గంప బాగా వేసుకురాకూడదా? ఇంజనీర్ ఏడు ఇంజనీరా? డాక్టర్ ఏడు? డాక్టర్ అటోండా? కలెక్టర్ కలెక్టర్ అటు వెళ్ళిపోతుందా?
కలెక్టర్ వస్తుండా? ఆడుండగా కలెక్టర్. ఏనేమో డాక్టరు, అదిగో ఆమెమో కలెక్టరు, అదిగో ఆడేమో ఇంజనీరు, ఇదిగో వీళ్ళందరిని కలుపుకొని బిల్డింగ్ చేస్తున్నాం అనమాట. ఇదిగో వాడు పని తక్కువ ఎక్స్ట్రాలు ఎక్కువ వాడికి. ఓ మర్చిపోయిన పని పెట్టి, ఇదిగో పని పెట్టి ఇసుకలో ముగ్గులేస్తుంది మాల్ తెమ్మంటే. చూడండి ఫ్రెండ్స్, పని పెట్టేమా. అదిగో పులి భార్య వస్తుంది, పులి భార్య పులిలాగేస్తుందా అడుగు. మొత్తానికైతే ఇవాళ ఈ వర్క్ చేసాం ఫ్రెండ్స్. మేస్త్రి ఆదివారం రోజు పేమెంట్ ఇవ్వాల్సి అంటే బుధవారం శుక్రవారం ఇస్తాను.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది ఎవడి పని వాడు చేస్తే. పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది? ఎవడి పని చేస్తే అసలు భయం ఉన్నట్టే మనకు ప్రపంచంలో అంతా.
పనికి మాత్రం రోజు రమ్మంటండి, ఏం చేయాలి ఈ మేస్త్రిని చెప్పండి?